నీ గుండెకు వాయిస్ ఉందా? హృదయంలో ఉన్నదాన్ని ఎవరు బయట పెడతారు? అయితే మన నోరే బయట పెట్టాలి. ఆమె ఇంకా సంకటంలోకి వెళ్ళిపోయింది, ఇంకా బాధపడుతుంది, ఎంతో వేదన చెందుతుంది. ఇదంతా ఎవరి బాధ? పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ యొక్క బాధ. కానీ ఎవరు వివరిస్తున్నారు? గుండెమో ఆమెది, స్వరం ఎవరిది? పన్నెండేండ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి మార్కు సువార్తలో తొమ్మిది వచనాలు ఉన్నాయి. ఈ తొమ్మిది వచనాల్లో ఆ స్త్రీ మాట్లాడిన మాట ఒక్కటైనా ఉన్నదేమో మీరు చూడండి ఒకసారి. నీ ఎమోషన్ని, నీ బాధని నువ్వు చెప్పుకుంటే ఏమీ ఉండదు. నీ హృదయంలో ఎంత వేదన ఉందో, ఎంత బాధ ఉందో, ఎంత తిప్పలు పడుతున్నావో దానికి పరిశుద్ధాత్మ దేవుడు స్వరమైతే, అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఆమె తనకు కలిగినదంతయు ఖర్చు పెట్టేసిందని ఎలా తెలుసు ఆయనకి? ఆమె ఎక్స్పీరియన్సు యేసును గూర్చిన వార్తను గెలవలేకపోయింది.